సంక్షేమంలో కూడా ప్రభుత్వం అది వద్దా?
కూలర్స్ ఎందుకు ఆన్ చేస్తలేరు? ఇంత వేడి పెట్టుకొని ఆఫ్ చేయండి, సౌండ్ వస్తుంది.
కొంచెంసేపు ఆఫ్ చేయమ్మా. ఏ దాంట్లో నీళ్ళు ఉన్నాయి. బండి తిమ్మ
నేను డ్రెస్ మార్చుకొని వస్తాను.
నోటీస్.
ఈరోజు పొద్దున ముఖ్యమంత్రి గారు టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడడం జరిగింది. ఆయన స్ఫూర్తితో కడప నగర అభివృద్ధికి ఇక్కడ గెలిచిన MLAగా, అలాగనే కడప జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా మేమిద్దరం కట్టుబడి ఉన్నాము, శ్రీనివాసరెడ్డి గారు కానీ నేను కానీ. అందులో భాగంగానే ఇప్పుడు మీరందరూ చూసినారు, బుగ్గవంక కాలువ ప్రక్షాళన క్లీనింగ్ మొదలుపెట్టాము. ఎన్నో సంవత్సరాల నుంచి ఎవరి ఆదరణ లేకుండా వదిలివేసిన ఈ బుగ్గొంకని క్లీన్ చేస్తామని చెప్పినాము ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా. దానికోసము ప్రత్యేక నిధులు తీసుకొచ్చి బుగ్గవంక క్లీనింగ్ మొదలుపెట్టాము. దాంతోపాటు గత ప్రభుత్వాలు బుగ్గవంక చెరువు ఈ రెండు వైపులా ఉన్న రోడ్లని ప్రతిపాదించినా దాంట్లో ఏ విధమైన ప్రోగ్రెస్ లేకుండా టెంకాయలు కొట్టడం వరకు మాత్రమే పరిమితమైనారు. ఆ యొక్క బుగ్గవంక ఇరువైపులా రోడ్ల నిర్మాణం గురించి కూడా మొదలు పెట్టడం జరిగింది. వర్క్ జరుగుతూ ఉంది, దాని మీద కూడా ముందుకు పోతున్నాము. దాంతోపాటు ఈ బుగ్గవంక క్లీనింగ్తో పాటు బుగ్గవంక వెళ్ళే ప్రాంతంలో పైన బ్రిడ్జిల మీద ఫెన్సింగ్ కార్యక్రమానికి కూడా ప్రత్యేక నిధులు అడగడం జరిగింది. మనం బుగ్గవంక క్లీన్ చేసుకోవడమే కాదు, ప్రజలు బ్రిడ్జిల మీద నుంచి ఈ యొక్క చెత్త చెదారము బుగ్గొంకలో వేస్తూ ఉండారు. సో ఈ సమస్యను పూర్తిగా ప్రక్షాళన చేయాలా, దీని నుంచి బయటికి రావాలని చెప్పేసి దాని మీద కూడా ప్రత్యేక నిధులు కోరడం జరిగింది. ఆ నిధులు కూడా ఇవ్వడానికి అంగీకరించడం జరిగింది. ఈ బుగ్గవంక ఎక్కడెక్కడ మనకు ఈ చెత్త వేసే అవకాశం ఉందో అక్కడంతా ఫెన్సింగ్ చేసుకుంటూ బుగ్గొంకని కాపాడుకునే విధంగా ముందుకు పోతున్నాము. అలాగనే బుగ్గొంకకు రెండు వైపులా ఉన్న రోడ్లకి స్ట్రీట్ లైట్స్ కూడా వేసి అక్కడ ఆ రెండు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఆ యొక్క బుగ్గవంక రెండు వైపులు ఉపయోగపడే విధంగా అక్కడ లైట్స్ వేయడం ద్వారా ఈ యొక్క మాదక ద్రవ్యాలకి నిలయమైన ఆ ప్రాంతాన్ని వాళ్ళ చెర నుంచి తీరిపించి ప్రజలకు వాకింగ్ కానీ, ఆహ్లాదకరమైన వాతావరణంలో వాళ్ళు వాకింగ్ చేసుకోవడం కానీ, వేరే ఇతర కార్యక్రమాలు కానీ, పిల్లలు ఆడుకోవడం కానీ అది అవైలబుల్గా ఉండే విధంగా వెళ్తే బాగుంటుందని చెప్పేసి ఆ విధంగా ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించిన కార్యక్రమం ఇది కూడా రివ్యూ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ముఖ్యమైన మనకు కడపలో ముఖ్య ప్రాబ్లము ఈ గాంజా తీసుకొని యువకులు ఈ బుగ్గవంక రెండు ప్రాంతాల్లో చీకటిగా ఉండడం వల్ల అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడం కానీ, అక్కడ వాళ్ళ డెన్నులు ఏర్పాటు చేసుకుని అక్కడున్న లోకల్ వాళ్ళని భయభ్రాంతులు చేస్తూ మీరు మొన్ననే చూసింటారు. మన కడప స్వచ్ఛ కడపలో మహిళలు ముందుకొచ్చి వాళ్ళ సమస్యను మనకు చెప్పడం జరిగింది. ఇక్కడ లైట్లు లేకపోవడం వల్ల, కెమెరాలు లేకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. ఈ యొక్క తాగేసేసి వచ్చి మూకలు రాత్రికి 12 గంటలకి 2 గంటలకి మేము ఒంటరిగా ఉన్న ఆడోళ్ళకి ఇబ్బందిగా ఉందని చెప్పేసి దీని నుంచి బయటికి రావాలంటే ఇక్కడ దీన్ని ఎలా మనం ఎరాడికేట్ చేయాలనే విధానంలో ఇక్కడ లైట్లు వేయడం కానీ, రోడ్డు డెవలప్ చేయడం కానీ, ఇక్కడ ఫెన్సింగ్ వేసి బుగ్గంకలోకి ఎంటర్ కాకుండా చెత్తనే కాదు వీళ్ళు తాగేసి వచ్చి దాంట్లో దూకి పారిపోతుంటారు పోలీసు వాళ్ళు పెట్రోలింగ్కి వస్తే. కాబట్టి ఆ విధంగా కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధంగా కూడా ముందుకెళ్తున్నాము. ఈ స్ట్రీట్ లైట్స్ గురించి కూడా మాట్లాడడం జరిగింది. అలాగనే కడపలో 10 ఎకరాలు IT పార్కుకు శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో కొత్త కొత్త కంపెనీలు వచ్చి ఇంకా ఎక్కువ స్థలం కావాల్సి వస్తే కూడా దానికి కూడా ఎక్స్టెన్షన్ చేసే విధంగా ఈ స్థలాన్ని ఎంపిక చేయడం జరిగింది. దాంతోపాటు చాలామంది ఈ ప్రతిపక్ష పార్టీ వాళ్ళు, ఈ ఓర్సలేని వాళ్ళు Msme పార్క్ వెళ్ళిపోయింది, Msme పార్క్ వెళ్ళిపోయింది అని చెప్పి ఒక ప్రలోభాలు కడపలో సృష్టిస్తున్నారు. Msme పార్క్ ఎక్కడికి పోలేదు. ముఖ్యమంత్రి గారి దృష్టికి అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు తీసుకుపోవడం జరిగింది. వెంటనే అది వాళ్లకు సంబంధించిన అధికారులకు చెప్పి కడప నుంచి కొప్పర్తి నుంచి Msme పార్క్ పోవడానికి వీలు లేదని ఆ విధమైన జీవోలు తీసుకొచ్చేసి Msme పార్క్ ఇక్కడే విధంగా ఉండే విధంగా చేశారు. మొన్న మంత్రి గారు కూడా వచ్చి దాని మీద క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు కొప్పర్తిలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా పెడతా ఉండరు. ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్లో అది సెలెక్ట్ కూడా చేశారు. తొందరలో మే 1వ తేదీ అని అనుకున్నారు. తొందరలో కొన్ని రోజుల వ్యవధిలోనే అక్కడ స్కిల్ సెంటర్ ప్రారంభం అవడం జరుగుతుంది. దాంతోపాటు మన కడపలో ఎంటర్ప్రెన్యూర్ సెంటర్ నిర్మాణం జరగబోతా ఉంది. దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా పూర్తయినాయి. తొందరలో ప్రారంభోత్సవం జరుగుతుంది, భూమి పూజ జరుగుతుంది. దాంతోపాటు మీ అందరికీ తెలుసు, షామిరియా బ్రిడ్జు, లా కాలేజ్ బ్రిడ్జ్ కూడా కొన్ని రోజుల వ్యవధిలోనే మొదలైపోతూ ఉంది. తొందరలో అది కూడా ప్రజలకు ఇవ్వడం జరుగుతుంది. డెఫినెట్గా ఇక్కడ మన కడప అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నాం. ఆ విధంగానే అహర్నిశలు పనిచేస్తున్నాము. దాంతోపాటు మన కడప స్వచ్ఛ కడప, మీరు కూడా మీడియా ప్రతినిధులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మన కడప స్వచ్ఛ కడప అని అది అధికారిక ప్రోగ్రాంగా తయారు చేసుకొని ప్రతి ఒక్క వారం 1-2 డివిజన్లో తిరిగి అక్కడున్న సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకొని మేము ప్రజాప్రతినిధులుగా అలాగనే ఆయా సంబంధిత విభాగాలకు సంబంధించిన అధికారులతో అందరితో సచివాలయ సిబ్బందితో కలిసి ఆ డివిజన్లో తిరగడం జరుగుతోంది. అక్కడున్న డ్రైనేజ్ సమస్య కానీ, గార్బేజ్ సమస్య కానీ, కరెంటు లైట్ల సమస్య కానీ వాటిని పూరిస్తూ అక్కడ మనం పర్యటనకు వెళ్తున్న వస్తున్న ప్రజల దగ్గర నుంచి వాళ్ళకున్న ఏమన్నా గ్రీవియన్సెస్ ఉంటే వాటిని నోట్ చేసుకుంటూ ముందుకు పోతున్నాము. దీనికి మీడియా ప్రతినిధుల సహకారం కూడా కావాలా. ఈరోజు ఒక పెద్ద ఎత్తున మనము మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తూ మనం పర్యటించిన ప్రాంతాల్లో ఆయా సమస్యల పరిష్కార దిశగా పోతూ పనిచేస్తున్నాము. కాబట్టి మీరు కూడా దీన్ని ప్రమోట్ చేయాలని నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఇది కంప్లీట్గా మనము సీరియస్గా చేసుకుంటూ పోతే మనం కడపలో ఈ యొక్క స్వచ్ఛతను పెంచడానికి అవుతుంది, క్లీన్ కడపను సాధించడానికి మనకు అవకాశం ఉంటుంది. డెఫినెట్గా మనం సక్సెస్ అవుతాము. సక్సెస్ అయ్యే విధంగా అహర్నిశలు పనిచేయడానికి ఇక్కడ కడపలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ అందరము ఐక్యంగా పనిచేస్తున్నాము. దీంతోపాటు మీ అందరికీ తెలుసు, కడపలో యువత ఉపాధి కోసం కూడా ప్రత్యేక ప్రాధాన్యతగా ముందుకు పోతున్నాము. అందులో భాగంగానే అధ్యక్షులు గారు జాబ్ మేళా పెట్టారు. దాదాపు 2500 పైచిలకు వ్యక్తులకి ఉద్యోగం వచ్చింది. అందులో మన కడపనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కర్నూలు, నెల్లూరు, మన చిత్తూరు జిల్లా నుంచి కూడా వచ్చి ఉద్యోగాలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో రెండవ విడత కార్యక్రమాలు కూడా మొదలుపెట్టేసి అక్కడ కూడా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను పిలిచి వాళ్ళకి అలాట్ చేస్తూ అక్కడున్న మౌలిక వసతుల కల్పన కానీ, మంచినీళ్ళు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ గురించి కూడా మొన్ననే మంత్రి గారు రావడం జరిగింది. వాటి మీద ప్రత్యేకంగా రివ్యూ తీసుకోవడం జరిగింది. కొప్పర్తిలో ఇండస్ట్రియల్ ఎస్టేటు శరవేగంగా ముందుకు పోయేసి ఈ కడప జిల్లా అభివృద్ధిలో ఈ కొప్పర్తి యొక్క ఇండస్ట్రియల్ ఎస్టేట్ పాత్ర ప్రముఖంగా ఉండే విధంగా, అలాగనే మన రాయలసీమ యొక్క అభివృద్ధి కోసము ఈ కొప్పర్తి ఇండస్ట్రియల్ ఎస్టేట్ మీద ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి సాధించారు. అలాగనే ఎవరు ఏమి మాట్లాడినా, ఎవరు ఏమి చెప్పినా కూడా ఇక్కడ గెలిచినందుకు, ఇక్కడ ప్రజలకు మార్పు కావాలని చెప్పేసి మార్పును వాళ్ళు సాధించుకున్నందుకు వాళ్ళ ఆలోచనకు అనుగుణంగా ఎంత కష్టమైనా పడి పని చేసి కడప అభివృద్ధి కోసం కట్టుబడి ఉంటానని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. Thank you.